శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ ఓటమికి కారణం ఇదే బిడ్డ, ఈ ఒక్కటి తెచ్చుకో చాలు, నీకు కావలసిన విజయం నీకు అందిస్తాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో బాధలు అనుభవించి అంటే నువ్వు అనుభవిస్తున్నావని నీకు నువ్వే అనుకుంటున్నావు కదా బిడ్డ. దీని గురించి నీ సాయి తండ్రిని ప్రార్థిస్తూ ఉన్నావు. బాబా, నాకున్న ఈ యొక్క చిక్కుల నుంచి నన్ను విడిపించవా, నాకు మంచి జీవితం ఉండదా, నేను సంతోషంగా జీవించలేనా అని. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే, నువ్వు సంతోషంగానే ఉన్నావమ్మా, కానీ ఆ సంతోషాన్ని నువ్వు అనుభవించడం లేదు. నీకున్న కష్టాలు అతి పెద్దవేవి కావు. వాటిని తట్టుకోలేక నువ్వు అనుభవించడానికి సిద్ధంగానే అంటే మనసు లేక అవి నీకు బాధలుగా కనిపిస్తున్నాయి. అందరి జీవితాల్లో ఉండేలాగే నీ జీవితంలో కూడా నీకు జరుగుతూ ఉన్నాయి. కానీ నువ్వు వాటిని స్వీకరించకపోవడం వల్ల నీకు అదే కష్టంగా ఉంది. కష్టకాలంలో ఉన్నానని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఇక్కడ అందరి జీవితాల్లో ఏవేవో కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని ఓటమిలు ఉంటాయి. ప్రతి సమస్యకి ప్రతి ఓటమికి కూడా కారణాలు ఉంటాయి. కానీ కొన్నిటికి మాత్రం కారణం నువ్వే అయి ఉంటావు తల్లి. దాన్ని నువ్వు తెలుసుకోగలిగితే సంతోషం నువ్వే అనుభవించగలుగుతావు. అది తెలుసుకోవడం కష్టమేమీ కాదు బిడ్డ. అది గ్రహించడం ఎవరినో ఒకరిని కారణంగా చూపిస్తూ అంటే కాలం గడిపిస్తూ ఉన్నావు కదా. ఒక్కసారి దీనికి కారణమైన అంటే ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎక్కడ నేను సరిదిద్దుకోవాలి నేను అని నువ్వు ఆలోచిస్తే చాలు. తప్పకుండా నువ్వు ఏ తప్పు చేస్తున్నావో అందుకు కారణం ఏదవుతుందో నీకే తెలుస్తుంది. అప్పుడు ఆ యొక్క చిన్న పొరపాటు నువ్వు సరిదిద్దుకోవచ్చు. కానీ ఇతరులను కారణంగా చూపిస్తూ కాలాన్ని గడిపేయడం వల్ల నీకు ఇతరుల మీద ద్వేషం పడుతుంది. నీ సమస్యకు కారణం నువ్వే అయితే మారాల్సింది కూడా నువ్వే. నువ్వు మారకుండా ఇతరులను మారమంటే ఎలా తల్లి? నువ్వు మారినంత వరకు నీ పరిస్థితిలో ఎలాంటి మార్పు ఉండదు. తప్పు ఎక్కడ జరుగుతుందో గ్రహించు. కారణం నువ్వే అయితే ఆలోచించు. ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో ఆలోచించు. నువ్వు ప్రయత్నించే మార్గాన్ని మార్చుకో. చివరికి అనుకున్నది సాధించుకో.
తప్పకుండా నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి తల్లి. నీ జీవితంలో పరిచయం అనేవి చాలా అవసరమై ఉంటాయి. అవి నీ యొక్క బంధాలు బాంధవ్యాలు ఏర్పరుస్తూ ఉంటాయి. నువ్వు ఎప్పుడు కూడా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే వ్యవహారం. ఇప్పుడు ఏ విషయంలో అయినా సరే నువ్వు ఆలోచించి నీ జీవితంలో ఎవరిని అంటే నీ జీవితంలో నిన్ను ఎవరు కలుస్తారో అది నిశ్చయించేది సమయం తల్లి. నువ్వు నీ జీవితంలో ఎవరిని కలవాలనుకుంటున్నావో అది నిర్ణయించేది నీ హృదయం. కానీ నువ్వు ఎవరినైతే కలిసావో వారి హృదయంలో ఎప్పటికీ ఉండాలనేది నిశ్చయంగా నీ యొక్క నడవడిక, అలాగే నీ మాట తీరు బట్టే ఉంటుంది తల్లి. నీ నడవడిక, నీ మాట తీరు సరిగ్గా ఉంటే అంతా మంచి జరుగుతుంది. అలా కాకుండా నువ్వు ఒకరిని హేళనగా మాట్లాడినంత మాత్రాన ఆ బంధం నీకు దగ్గర బంధమే కాదు. ఎవరు కూడా నీకు దగ్గర ఎవరు, నేను ఒంటరినని ఓర్పు పట్టిన హృదయం బిగుసుకుపోతుంది అన్న భ్రమలో ఉన్న నీ బంధాలన్నీ కూడా పరుగులు పెట్టి దూరమైపోతాయి. ఎవరూ లేని ఒకరోజు నిన్ను ఎంతగానో బాధ వేస్తుంది కదా. ఆ పరిస్థితిని నువ్వు అస్సలు తెచ్చుకోవద్దు బిడ్డ. ఎవరి ఆలోచన వారికి ఉంటుంది. జీవితంలో ఎవరి భయం వారికి ఉంటుంది. ఎవరి సందేహాలు వాళ్ళకు ఉంటాయి. ఏవి కూడా శాశ్వతం కాని ఈ లోకంలో ఎందుకు బ్రతుకుతున్నామో అని తెలియని అయోమయంలో ఇన్నాళ్ళు కూడా అలాగే ఎన్నాళ్ళు నువ్వు అలా ప్రయాణిస్తూ ఉంటావు చెప్పు. కాబట్టి నీకని ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకో. నీకని కొన్ని బంధాలను శాశ్వతం చేసుకో. అదంతా కూడా నీ లక్ష్యం నీ మనసుపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. నీ బంధం నీ ప్రవర్తన మీదే ఉంటుంది. నీ ప్రవర్తన మంచిగా ఉంటే ప్రతి బంధం కూడా నీతో అన్యోన్యంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఏదైతే కోరుకుంటావో అదే భగవంతుడిస్తాడు బిడ్డ. నువ్వు పదే పదే ఏదైతే ఆలోచిస్తావో అదే నీ జీవితంలో వస్తుందనేది కూడా నిజం. కాబట్టి నువ్వు ఇతరులకు చెడు జరగాలని, ఇతరులు కష్టపడాలని, ఇతరులు బాధపడాలని, ఇతరులకు అది దక్కకూడదని అని ఇలా ఇతరుల చెడు కోసం నువ్వు ఎప్పుడైతే ఆరాటపడతావో నీ యొక్క జీవితంలో కూడా అదే జరుగుతుంది బిడ్డ. ఆ భగవంతుడు నువ్వు ఎప్పుడు ఏది కోరినా సరే దక్కనివ్వడు. అన్ని కష్టాలే నువ్వు బాధపడుతూ ఉంటావు. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరుల కోసం ఏదైనా సరే, నీ కోసమైనా సరే మంచిగానే కోరుకో, ఇతరుల కోసమైనా సరే మంచిగా బాగుండాలని కోరుకో. అప్పుడే ఆ భగవంతుడు నీ జీవితం బాగుండేలా ఆశీర్వదిస్తాడు బిడ్డ. ఇది అక్షర సత్యం. ఇది నువ్వు పాటించి చూడు, అనుభవపూర్వకంగా నువ్వే తెలుసుకుంటావు. గుర్తించుకో తల్లి, నీ యొక్క సాయి ఆశీర్వాదం ఎప్పుడు కూడా తప్పకుండా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.